జై జగన్ నినాదంతో దద్దరిల్లిన మత్స్యకారవాడ, నూతన ఉత్సవాలతో 18వ వార్డు వైఎస్ఆర్సీపీ యువ సైన్యం, వైఎస్ఆర్సీపీ అభ్యర్థి శ్రీ MVV సత్యనారాయణ గారి సిద్ధం సభ, వేల సంఖ్యలో హాజరైన మత్స్యకారులు, ప్రజలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. వేదికను అలంకరించిన పెద్దలు వి చంద్ర గారు మరియు ఇతర మన గ్రామ పెద్దలు సీతారాం గారు, ఇతర ముఖ్యులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇంకా ఎలక్షన్ 3 రోజులు ఉన్నాయి. వచ్చే సోమవారం ఎలక్షన్లు. మీతో ఈరోజు ఒక్కసారి కలుసుకుని మళ్ళీ ఒక్కసారి మనం జరిగిన విషయాలు, జరగబోయే విషయాలు ఒకసారి మీతో చర్చిద్దామని ఈరోజు ఈ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది మన సోదరులందరూ కలిపి. మన గతంలో కూడా చాలా మీటింగ్లో మీతో చెప్పాను ఈ గ్రామంలో నేనేం చేశానని. గత 6 నెలల్లో నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు పంపించిన తర్వాత వీధి వీధులు తిరిగి, గడప గడప తిరిగి సమస్యలన్నీ పరిష్కరించి మన గ్రామ పెద్దలు సీతారాం గారు, మన వీచంద్ర గారి
రాష్ట్రంలోనే అదేవిధంగా 6 ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు మరి మన MVV సత్యనారాయణ గారు ఎమ్మెల్యే గెలిచిన వెంటనే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మన వాసువారిపాలెం దగ్గరలోనే మినీ ఫిషింగ్ హార్బర్ కూడా మన మత్స్యకారుల కోసం కట్టేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మహిళలకు పొదుపు సంఘాలు, మహిళా సొసైటీని పెట్టి మహిళలకు అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీ అందరికీ కూడా చేయూత. మరి ఇందాక సోదరుడు చెప్పాడు, మన మహిళలందరూ కూడా చిన్న చిన్న పనులకు వెళ్తూ ఉంటారు, వేరే ఇళ్ళకి కట్టాలని చెప్పేసి కొంతమంది చేపలు అమ్మడానికి. అలా కాకుండా ఇక్కడే ఒక యూనిట్ పెట్టి మనకి రొయ్యల పచ్చళ్ళు, పీతల పచ్చళ్ళు, చేపల పచ్చళ్ళు చేసుకొని విదేశాలకు ఎక్స్పోర్ట్ చేసేటటువంటి పరిస్థితి కూడా అంత టెక్నాలజీని కూడా తీసుకుని రావాలని సత్తా ఉన్నటువంటి వ్యక్తి. మన కాళ్ళ మీద ప్రతి మహిళ కూడా తన కాళ్ళ మీద తాను నిలబడాలన్న ఆలోచన చేసేటటువంటి వ్యక్తి. అదేవిధంగా చదువుకున్న ప్రతి పిల్లలు కూడా ఉద్యోగం చేసి వాళ్ళ కుటుంబాన్ని పోషించాలని చెప్పి, అదే వెలగపూడి రామకృష్ణ బాబు అయితే ఏం చేస్తాడు, నా సిరి బాబు దగ్గర లేకపోతే ఇంకొక పుష్కర వయసు దగ్గర ఇద్దరికి ముగ్గురికి ఉద్యోగాలు ఇస్తాడు, మీరు సంఘంలో పొందాలని చెప్పేసి. అదే MVV సత్యనారాయణ గారు చదువుకున్న వాళ్ళు ఎవరిని వస్తే ఒక పిల్లలు బీటెక్ చేసిన విద్యార్థి ఉంటే అతను కుర్రాడికి ఉద్యోగం ఇచ్చి రేపు పొద్దున్న భవిష్యత్తులో ఇంకా పెద్ద ప్లాట్ఫామ్ లోకి కుటుంబాన్ని పోషించే విధంగా చేయగలిగిన సత్తా ఉన్నటువంటి MVV సత్యనారాయణ గారికి దాదాపుగా అతను వెనక 4 ఉద్యోగాలు ఇస్తే ఇతను 400 మందికి ఉద్యోగాలు ఇచ్చేటువంటి సత్తా ఉన్నటువంటి మనిషి MVV సత్యనారాయణ గారు. మరి ఈ కార్యక్రమానికి ముందర ఇక్కడ మీ అందరికీ తెలిసి ఉంటే బస్సులు పెట్టారు, ఇక్కడ బస్సులు పెట్టారు. ఇక్కడ అంతా పెడితే బస్సులన్నీ కూడా ఖాళీ బస్సులు పెట్టారు. బాబు తేడా కొట్టేస్తుంది, ఎప్పుడూ లేనిది ఇక్కడే ఎంత మార్పు అని చెప్పేసి బస్సులన్నీ వేరే వాటి పంపించుకున్నారు. అది మార్పు మొదలైంది. 18వ వార్డులో మార్పు మొదలైంది. వెలగపూడికి పతనం స్టార్ట్ అయింది. అది మన మత్స్యకారుల దగ్గర నుంచే. ఏ మత్స్యకారులు అయితే గుండెలో పెట్టుకున్నారో అదే మత్స్యకారులు ఈ రోజు MVV సత్యనారాయణ గారిని గెలిపించుకోవాలని కంకణం కూడా కట్టుకున్నారని చెప్పి. ఎందుకు కంకణం కట్టుకున్నారు? ఈ రోజు 18వ వార్డు బాగుపడిందంటే అది MVV సత్యనారాయణ గారి వల్ల. ఈ రోజు 18వ వార్డులో దేవాలయాలు కట్టిన బాగున్నాయంటే అది MVV సత్యనారాయణ గారి వల్ల. ఈ రోజు 18వ వార్డులో గుడి బాగున్నా, బడి బాగున్నా, శ్మశాన వాటికి బాగున్నా, ఏదైనా మంచి జరిగింది ఈ 6 నెలల్లో అంటే అది MVV సత్యనారాయణ గారు ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాత మాత్రమే అని చెప్పి ప్రతి మత్స్యకారు మహిళ మత్స్యకారుడు కూడా ఈ రోజు మనకి పాకిస్తాన్ లోని మన బంగ్లాదేశ్ లోని మత్స్యకారులు ఇరుక్కుంటే MVV సత్యనారాయణ గారి వల్ల, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల వాళ్ళందరూ విడుదల అయ్యి దాదాపుగా 78 మంది ఆడపిల్ల పసుపు కుంకుమలు నిలబెట్టినటువంటి దేవుడు MVV సత్యనారాయణ. కాబట్టి మన 18 వార్డులో మార్పు మొదలైంది. ప్రతి మత్స్యకార మహిళ, అమ్మ, నా అక్క చెల్లెలో, నా అమ్మలో, నా పిన్నిలో ఉంటారు ఇక్కడ. మీరందరూ కూడా ఆలోచించేయండి. మన కుటుంబ సభ్యులు లాంటి వాడు కాబట్టి ఆయన మన కోసం ఢిల్లీలో కూడా పోరాటం చేసి మన మహిళలు పసుపు కుంకాలు కాపాడి మన 78 మందిని విడుదల చేయించారమ్మా. దానికి నేనే ప్రత్యక్ష సాక్షిని. మరి అటువంటి వ్యక్తిని ఈ రోజు మనకి ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ ఉన్నారంటే ఆయన్ని హక్కును చేసుకోవాల్సిన అవసరం ఈ తూర్పు నియోజకవర్గ ప్రజలకి ప్రత్యేకించి ఏదైతే మత్స్యకారులందరూ నా తాలూకా అనుకుంటున్నాడో వెలగపూడి రామకృష్ణ బాబుకి చెప్పుతో కొట్టినట్టుగా బుద్ధి చెప్పి మన.